ఉపాసనా గారు అయోధ్యలో ఉచిత ఎమర్జెన్సీ కేర్ సెంటర్ను ప్రారంభించింది. ఉపాసన కొనిదెల ఈ రోజు అయోధ్య రామ మందిరంలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ను ప్రారంభించారు. అపోలో హాస్పిటల్స్లో సిఎస్ఆర్ వైస్ చైర్పర్సన్గా ఆమె ఈ బాధ్యతను చేపట్టారు. ఉపాసన ఈ అవకాశాన్ని సనాతన్ ధర్మానికి వివరణగా చూస్తుంది. ఇది గౌరవంగా మరియు వైద్యం అందించడంపై దృష్టి పెడుతుంది. అందుకు ఆమె తన తాతయ్యను స్ఫూర్తిగా తీసుకుంటుంది. మనకు నిజమైన సనాతన ధర్మం గౌరవం మరియు సానుభూతితో వైద్యం చేయడంలో ఉందని తదా మాకు బోధించారు. అతని మాటల స్ఫూర్తితో మేము అయోధ్యలోని రామ మందిరంలో ఉచిత ఎమర్జెన్సీ కేర్ సెంటర్ను ప్రారంభించాము. తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్లలో విజయవంతంగా సేవలందించిన తర్వాత రామ జన్మభూమిలో సేవ చేయడం మాకు అదృష్టం. ఈ ఉదాత్తమైన చొరవను సాధ్యం చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై శ్రీరామ్.